Good morning ladies. ఇప్పుడు నేను మనం మాట్లాడుకోబోయే ప్రొడక్ట్ లంగ్ డిటాక్స్. ఇది ఊపిరితిత్తుల్ని శుభ్రపరిచి దాన్ని బాగు చేసి అవి కరెక్ట్గా పనిచేసేటట్టుగా చేసేటువంటి ఒక మెడిసిన్, ఆయుర్వేదిక్ మెడిసిన్. ఇప్పుడు ముందు ఊపిరితిత్తులు ఎందుకు ఇలా చేయాలనే దానికి నాకు నేను ఒక వివరణ ఇస్తాను చూడండి, అది వినండి ఒకసారి. ఇప్పుడు మనం చల్లగా ఉండి మంచి గాలి ఉండి చెట్లు పచ్చగా ఉన్న దగ్గర మనం ఉన్నట్లయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకే మనం అడవుల్లోకి, I mean picnics కానీ, బీచ్ దగ్గర కానీ, సాయంత్రం వేళల్లో ఏదైనా పార్కులు కానీ ఎంత ఉంటుంది. ఎందుకంటే ఆ చల్లటి వాతావరణంలో స్వచ్ఛమైన ఆక్సిజన్ మనకు దొరుకుతుంది. దానివల్ల మనసు తేలిగ్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందని. కానీ దీని ఇండైరెక్ట్గా అంటే బాడీ ఆక్సిజన్ తీసుకుంటే ఓపెన్ అవుద్ది. శరీరం పైన ఒక జల్లెడ లాంటిది చిన్న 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 కణాలతో ఉంటుంది. దానికి ఆక్సిజన్ వెళ్ళేసరికి అది ఓపెన్ అయ్యి ఈ ఆక్సిజన్ మన బాడీలో తీసుకెళ్తుంది. మరి ఇలాంటప్పుడు ఎందుకు మనం అంత హ్యాపీగా ఉండదంటే, ఈ బయటని ఎంత హ్యాపీగా ఉందో మనకి ఒక చక్కటి చల్లటి వాతావరణంకి వెళ్తే, అలాగే మన బాడీ లోపలున్న ఈ లంగ్స్ లో కూడా అదే వాతావరణం ఉంటే లోపల నుంచి కూడా చాలా క్యూర్ అవుతుంది. మరి మనం ఎప్పుడు పొల్యూషన్ లో తిరుగుతూ, బండి మీద వెళ్ళిన పొల్యూషనే, గాలికి వీసిన పొల్యూషనే, ఫ్యాక్టరీ ఉన్న పొల్యూషనే, పొల్యూషన్కి కాదేది అతీతం అన్నట్టుగా అనేక రకాల పొల్యూషన్లో ఉంటే ఇది బాడీ కంటే ముందు లంగ్స్ లో నుంచి మన బాడీ లోపలికి వెళ్ళిపోతుంది. బాహ్యం కంటే లోపలికి వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళినప్పుడు ఆ లోపల ఆ పైపు లాగా ఏదైతే ఉంటుందో లోపల లంగ్స్ లోనూ వగేరా ఏదుందో అవన్నీ కూడా మూసుకుపోవడం, బంకలాగా అది పట్టేయడం వల్ల మనకి అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అదే మనం క్లియర్ అయిపోయి ఉన్నట్టయితే ఆక్సిజన్ తీసుకున్నప్పుడు స్వచ్ఛంగా ఊపిరి వదిలి ఊపిరి తీసుకుంటూ ఉంటాం. మీకు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కొక్కసారి మనం గట్టిగా ఆవలిస్తాం. అసలు ఆవలించడం అంటే ఏంటి? నోరు పెద్దదిగా చేసి ఎక్కువ గాలి తీసుకుంటూ ఉంటాం మనం. ఇది ఎందుకు తీసుకుంటారు అంటే అది నాకు తెలిసింది చెప్తున్నాను, నేను దాని మీద కొంత నాకు తెలిసి కాబట్టి చెప్తున్నాను. మనం ముక్కు ద్వారా తీసుకునే గాలి మన శరీరం లోపల ఉన్న భాగాలకి సరిపోలేనప్పుడు నువ్వు ఆగు, అంతకంటే ఎక్కువ నాకు గాలి కావాలి, ఆక్సిజన్ కావాలి అని నోరుని ఆటోమేటిక్గా తెరిచేటట్టుగా చేస్తుంది. నోరుని ఎక్కువ తెరుస్తాం. అప్పుడు ఏమవుద్ది, ఎక్కువ గాలి తీసుకోవడం వల్ల ఎక్కువ ఆక్సిజన్ మన బాడీలోకి వెళ్తుంది. అలా ఒకసారో రెండు సార్లు చేసిన తర్వాత మళ్ళీ కామన్ అవుతుంది.
కాబట్టి మన లంగ్స్ మీద విపరీతమైన ఈ ఆక్సిజన్ అనేది అవసరం. అది సరిగా లేనప్పుడు మనకు అనేక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ మధ్యన మనకి కరోనా వచ్చింది. ఆ కరోనా వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఆ లంగ్స్ మీదే పనిచేసి ఆ ఊపిరితిత్తుల మీదే అది వెళ్ళి అక్కడ చేరిపోయి ఆ కరోనాకు సంబంధించినవన్నీ ఆ బ్యాక్టీరియా లేదంటే అది ఏది ఉందో అదంతా కూడా అక్కడ చేరి మనకి ఈ ఆక్సిజన్ బాడీలోకి వెళ్లకుండా నిరోధించే కాబట్టి కరోనాకు భయపడ్డాము. ఎప్పుడైతే ఆక్సిజన్ వెళ్దో ఆటోమేటిక్గా బాడీలో రకరకాల ప్రాబ్లమ్స్ ఎంటర్ అవుతాయి. నిరంతరం శత్రువులాగా అలా బార్డర్లో ఉన్న శత్రువులాగా రోగాలు కానీ మిగతా కానీ ఎదురు చూస్తుంటాయి. ఎప్పుడు మన బాడీ వీక్ అయింది అప్పుడు వచ్చి పడిపోతాయి. దానికి కరెక్ట్ సొల్యూషన్ తోట, ఒక బుల్లెట్ లో ఒక ఒక గన్ లో తోటాలు పేర్చి ఉంచుతాం కదా, ఆ పాయింట్ లాంటిది ఇప్పుడు ఈ లంగ్స్. దాంట్లో కరెక్ట్ గా కానీ ఉన్నట్లయితే ఆరోగ్యం చాలా బాగా ఉంటది. ఇప్పుడు ఆ లంగ్స్ ని క్లియర్ చేసి మనల్ని బాగా చేసి పెట్టేటువంటి ఒక ప్రొడక్టే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నట్టు ఈ ప్రొడక్ట్. దీనికోసం ఒక ప్రసాద్ డాక్టర్ ప్రసాద్ గారితో మనం ఒకసారి మాట్లాడదాం, దాని విషయాలు మీకు చెప్తారు. ప్రసాద్ గారు ఒకసారి దీన్ని మీరు వాడారు లేదా వాడించారు కాబట్టి మీ తాలూకా అనుభవాన్ని వివరంగా మాకు తెలియజేశారని నా కుటుంబానికి, క్యూబో కుటుంబం అంతటికి ఈ క్యూలైఫ్ వాళ్ళు చెప్తారని మిమ్మల్ని పిలిచాను సార్. Thank you sir. మీకు చెప్పండి sir, please sir. Prasad garu.
Sorry, good morning అండి Kibo family members and Q Life Kings. So daddy గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
Thank you sir, welcome.
ఇప్పుడు ఈ ప్రోడక్ట్ Lung detox అనేది ఏంటంటే హెర్బల్ విటమిన్ టానిక్. ఈ హెర్బల్ ప్రోడక్ట్ అనేది ఏంటి అంటే మనకి ఆస్తమా, బ్రౌన్చిటియల్ ఆస్తమా ఉన్నా కానీ, తర్వాత సైనస్ ప్రాబ్లం ఉన్నా కానీ, ప్రోడక్ట్ యొక్క పంట గడిగడికి దగ్గు వస్తూ ఉంటుంది కదా, దానికి కానీ జస్ట్ కాగ్నిషన్ అంటే జస్ట్ ఒక్కొక్కసారి ఊపిరితిత్తులు ఇబ్బంది పడతా ఉంటాం, అలాంటప్పుడు కానీ ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల లంగ్ డిటాక్స్ అనేది ఏం చేస్తుంది, డైరెక్ట్ గా డిటాక్సిఫై అంటే లోపల ఉన్నటువంటి ఈ మన చెత్త చెదారాన్ని క్లీన్ చేస్తుంది అనమాట. చూసారా, మనకి సైకిల్ కి సైకిల్ ఒక వారం పది రోజులు కానీ వాడకపోతే ఎలా ఉంటుంది, దాన్ని క్లీన్ షిప్ చేసి ఆ గ్రీజ్ పెట్టి ఆయిల్ పెట్టి సైకిల్ రెడీ చేసిన తర్వాత మనం ఎలాగైతే వెళ్తాం అట్లాగే బాడీలో ఉన్నటువంటి చెస్ట్ ని క్లియర్ కట్ గా చేసి డిటాక్సిఫై చేస్తుంది, లోపల ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేస్తుంది. అయితే ఈ ప్రొడక్ట్ లో ఉన్నటువంటి కంటెంట్స్ మనం చూసుకుంటే కనుక ఇదంతా ఆయుర్వేదికే. చూడండి, తులసి నలభై నాలుగు శాతం ఉంది, దాల్చిన ఇరవై రెండు శాతం ఉంది, శొంఠి ఇరవై రెండు శాతం, కృష్ణమారిచ పదకొండు శాతం. ఇవన్నీ ఏంటంటే మన బాడీలోకి ఎటువంటి హానికరమైన హానికరాన్ని చెయ్యవు. ఇది Purely ayurvedic కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు.
Yes sir.
చక్కగా ఈ లంగ్ డిటాక్సిఫై చేస్తుంది, తర్వాత బ్రీతింగ్ ఇంప్రూవ్ చేస్తుంది, తర్వాత ఈ ఇన్ఫ్లమేషన్ రెస్పిరేటరీ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ ఊపిరితిత్తులు పీల్చుకుని వదిలేటువంటి సిస్టమ్ ని ఇంప్రూవ్ చేస్తుంది.
లంగ్స్ ఉంటారు. అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రొడక్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఉపశమనాన్ని ప్రదానం చేస్తుంది ఈ ప్రొడక్ట్.
కట్ అవుతుంది సార్, కాదు వాయిస్ కట్ అవుతుంది సార్ ప్రసాద్ గారు.
ఇప్పుడు క్లియర్ గా ఉందా?
కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది దాన్ని,
లేదు సార్, క్లియర్ గానే ఉంది సార్ నా వాయిస్.
కొద్ది కట్ అవుతుంది. ఉండండి, మాట్లాడండి, బాగానే ఉంది.
ఓకే, సో ఈ విధంగా మన బాడీలో ఉన్నటువంటి లంగ్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయండి. ఎందుకంటే మనం చూడండి, ఎండాకాలం నుంచి వర్షాకాలం రాగానే ముందు అర్జెంట్ గా కఫ్ పట్టుకుంటది, తర్వాత వర్షాకాలం నుంచి చలికాలంలోకి వెళ్ళంగానే మళ్ళీ ఇమీడియట్ గా దగ్గు. సో ఇలాగ మనకి దగ్గులు అన్నది రావడం అనేది ఎప్పుడూ సంవత్సరంలో మూడు సార్లు జరుగుతుంటుంది అనమాట. కానీ ఇదేం చేస్తుందంటే మీకు కంప్లీట్ గా క్లీన్ షిప్ చేస్తుందండి. లంగ్స్ క్లీన్ షిప్ చేయడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆక్సిజన్ ని బాగా ఇన్హలేషన్ ఇన్హలేషన్ అంటారు అనమాట. ఎక్కువగా తీసుకోవడానికి దోహదపడుతుంది కాబట్టి మన ఆరోగ్యానికి ఆక్సిజన్ చాలా ఇంపార్టెంట్. ఆక్సిజన్ ఎప్పుడైతే మనం ఎక్కువగా తీసుకుంటామో మన బ్రెయిన్ కూడా చక్కగా పనిచేయడం మొదలు పెడుతుంది. బాడీలో ఉన్నటువంటి సిస్టమ్ అన్ని కూడా నార్మల్ గా నేచురల్ గా పనిచేస్తే సెల్స్ అన్ని కూడా, సెల్స్ కావాల్సింది ఆక్సిజన్. సో ఆక్సిజన్ బాగా అందించేటువంటి ప్రొడక్టే లంగ్ డిటాక్స్.
అవును సార్. సార్
ఇది ఎలా వాడాలి ఇది ఎలా వాడాలి అంటే ప్రతిసారి కూడా మీకు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కి అరగంట ముందు వాడాలి, తర్వాత డిన్నర్ కి అరగంట ముందు వాడాలి. ఇది కూడా డైరెక్ట్ గా ఇది ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకోవాలండి, పది నుంచి పదిహేను ఎంఎల్ కొంచెం వేడి నీళ్ళు అన్నమాట.
ఎంత వాడాలి సార్?
చూసారా, మనకి సిక్స్టీ ఎంఎల్ టీ తాగుతాం కదండి, చిన్న గోరువెచ్చని నీళ్లలో ఈ ఫిఫ్టీన్ ఎంఎల్ అనేది కలిపి దాన్ని అరగంట ముందు భోజనానికి, ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కి అరగంట ముందు, రాత్రి డిన్నర్ అరగంట ముందు తీసుకుంటే ఇది ముందెళ్ళి లోపలికి వస్తుంది, క్లీన్ చెక్ చేస్తుంది కంప్లీట్ గా.
అవునండి sir.
ఆ తర్వాత మీరు తీసుకున్న ఆహారానికి చక్కగా బాడీ అంతా రిసీవ్ చేసుకుని డైజెస్టివ్ సిస్టమ్ పర్ఫెక్ట్ గా పనిచేసేలా వర్క్ చేస్తుంది అన్నమాట ఈ product.
Very good sir, very good daddy.
డాడీ daddy Sulochana గారి ఫోన్ ఫోన్ కట్ అయింది.
సరే సరే మాట్లాడండి సార్ని మాట్లాడండి. ఇది అయిపోయింది సార్, చెప్పండి సార్.
సో ఈ విధంగా వాడుకోవడం వల్ల మనకి ప్రతి ఇంటిలోనే ఈ సమస్య అనేది వస్తూనే ఉంటుందన్నమాట.
చెప్పండి.
ఇది చాలా మంచి రీజనబుల్ ప్రొడక్ట్.
అవును సార్.
ఇందులో ఎటువంటి హానికరమైనటువంటి మెడిసిన్స్ లేవు, అంత pure natural, pure natural.
sir
ఎందుకంటే మన ఇంట్లో చూడండి తులసి, దాల్చిన ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ప్రొడక్ట్స్ అన్ని ఇందులో కరెక్ట్ కంపోజిషన్ లో ఇచ్చారు కాబట్టి ఇంత ఫాస్ట్ గా రిలీఫ్ ఇస్తుంది.
సార్
దీనికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే, నేను ఢిల్లీలో ఉంటున్నాను. ఢిల్లీలో ఆ, మా నేవల్ ఆఫీసర్స్ కొంతమంది అడిగారు ఇది ఏంటంటే అంటే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. విదిన్ త్రీ డేస్ అండి, ఉదయం రాత్రి మాట కూడా వచ్చేది కాదు అనమాట. గొంతుకు చూసారా, ఈ చలికాలంలో ఢిల్లీలో చలి ఎక్కువ ఉంటుంది కదా, ఆ టైంలో అస్సలు వాళ్ళ వాయిస్ కూడా వచ్చేది కాదు. కంప్లీట్ ఫీవరిష్ గా ఉండి కంప్లీట్ గా వాయిస్ అంతా పోయిన వాళ్ళకి ఇవ్వడం వల్ల కరెక్ట్ గా మూడు పూట్లు, ఈ రోజు ఉదయం, ఈ రోజు రాత్రి, రేపు ఉదయం వాడంగానే నార్మల్ గా వచ్చింది.
అంటే వాళ్ళకి మామూలు వాళ్ళకి అయితే రెండు పూటలు చాలు.
ఆ రెండు పూటలు చాలు. వీళ్ళకి ఏంటంటే ఒక మూడు నాలుగు రోజులు ఒక బాటిల్ ని మీరు కంప్లీట్ గా వాడేసరికి మీకు మన రిజల్ట్ వచ్చేస్తుంది అన్నమాట కంప్లీట్ గా.
ఓకే. ఢిల్లీ పొల్యూషన్ డాడీ గారు, ఢిల్లీ పొల్యూషనే, అందుకనే బేసు సరిగంకి పెట్టాల్సి వచ్చింది అక్కడ. అలాంటప్పుడు ఇది బాగా పనిచేసింది అన్నారు, చాలా సంతోషం. చెప్పండి సార్.
అవును సార్, అవును సార్, అవును సార్. అట్లాగే ఇది తర్వాత వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు వెంటనే ఇది బెంగళూరు, తర్వాత చాలా చాలా ప్రదేశాలు, even north east Manipur, Tripura, మేఘాలయాల వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువగా ఉంటుంది అన్నమాట అక్కడ.
sir
వాళ్ళు కూడా ఈ ప్రొడక్ట్ ని పంపించడం జరిగింది. అందరూ చాలా హ్యాపీగా రిలీవ్ అవుతున్నారు. ఈ product కి ఆల్వేస్ హై రేటింగ్ ఉన్నటువంటి ప్రొడక్ట్ అన్నమాట.
sir
తక్కువ ప్రైస్ లో ఎక్కువ రిజల్ట్ అంటారు కదండి. ఎందుకంటే మనకి మెయిన్ ఆక్సిజన్ తీసుకోవడం ఇంపార్టెంట్ కాబట్టి మెయిన్ చెస్ట్ క్లీన్షిప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మన బాడీలో.
అవును okay sir,
కాబట్టి ఈ ప్రోడక్ట్ ని తప్పకుండా వాడుకోవచ్చు, ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు.
thank you thank thank you sir. ఇప్పుడు అయితే ప్రసాద్ డాడీ గారు ఏం చెప్తున్నారంటే, అంటే ఆయన చెప్పిందే మళ్ళీ నా నాకు అర్థమైంది చెప్తున్నాను. ఇప్పుడు మనం ఉన్న ప్లేసుల్లో ఎక్కువ పొల్యూషన్ ఉన్నది కాబట్టి ఆ ఉన్న కొద్దిపాటి ఆక్సిజన్ ని కూడా బాడీ వాడుకోవాలంటే ముందు లెన్స్ క్లియర్గా ఉండాలి. ఆ కొద్దిపాటి అంటే ఆక్సిజన్ లేదు, ఆ లేకపోయిన దాన్ని ఉన్నదేనే వాడుకోవాలన్నప్పుడు ఆ లంగ్స్ కరెక్ట్ పనిచేయాలి. డాడీ మ్యూట్లో పెట్టాడు ఇది, అది కరెక్ట్ గా పనిచేయాలి. అలా పనిచేసినప్పుడు ఆ ఆక్సిజన్ మనం పూర్తిగా అసలు పొల్యూషన్ లేని ఏరియాలు ఎక్కడున్నా వాళ్ళు ఇది వాడొద్దు అంటే అవసరం ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు ఎక్కడెక్కడ ఉందో చూడండి, బండి మీద రోజు తిరుగుతున్నాడు, ఆటోలో కావచ్చు, బస్సులో కావచ్చు, బండి మీద కావచ్చు, వాళ్ళు ఇది అవసరం ఉంటుందని నా అభిప్రాయం. ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు, వాళ్ళకి ఇది అవసరం ఉంటుందని నేను చెప్తున్నాను. ఫ్యాక్టరీ దగ్గరలో నివసిస్తున్నారు, వాళ్ళకి ఇది అవసరం ఉన్నదని అనుకుంటున్నాను నేను. అలాగే ఎక్కువ వాహనాలు వాడేటువంటి సిటీస్ చాలా ఉన్నాయి. ఆ సిటీస్ అన్నింటిలోనూ ఆక్సిజన్ కంటెంట్ బాగా తగ్గిపోతుంది, ఓజోన్ పొర బాగా ఇబ్బంది అవుతుందని మనం ఎన్నో విన్నాం. అలాంటి చోట ఇది చాలా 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 బాగా పనికొస్తుంది అన్నమాట. అలాగే హైవేలు పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా నిరంతరం ఆ పొగలతోటి వాటితోటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళందరూ ఇది వాడితే చాలా బాగా పనిచేస్తుంది అనేది నా అభిప్రాయం. ఇలా ఎక్కడెక్కడైతే పొల్యూషన్ ఉందో అదంతా కూడా వాళ్ళందరూ కూడా స్కూల్ పిల్లలు, స్కూల్ పిల్లలకు వచ్చేసరికి వాళ్ళు స్కూల్ పిల్లల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ ఆ పక్కనే ఏదో ఫ్యాక్టరీ ఉంటది, పక్క నుంచే పెద్ద రోడ్డు ఉంటది, లేదా పక్కన ఎవరో దుమ్ము ధూళితో అని చేస్తుంటారు. అలాంటి వాళ్ళందరికీ ఇది చాలా అవసరం. కాబట్టి ఇది చూసుకొని ఇది అవసరమైన వాళ్ళు తప్పనిసరిగా డాక్టర్ గారు చెప్పినట్టుగా ప్రసాద్ గారు, నేను డాక్టర్ గారు అని ఎందుకంటున్నానంటే మంచి విషయం ఒక మందు గురించి చెప్పిన వాళ్ళు నా దృష్టిలో డాక్టర్సే. డాక్టర్ అనేవారు అనుభవం ఉన్న వాళ్ళు డాక్టర్ కంటే గొప్పడు. పది హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ పది మంది డాక్టర్ల కంటే రోగి గొప్పడట. ఆ రోగిని తీసుకెళ్లిన వాళ్ళు కూడా ఎన్నో విషయాలు తెలుస్తాయి. అలాంటిది ఈయన వాడి